కాంతి కిరణమా, calvary tejam.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ఈ సమయంలో అతి శ్రేష్టమైన దేవుని మాటలను మనము విందాం. దేవుని బిడ్డారా, స్త్రీల గురించి బైబిలు అనేక సంగతులు చెప్పింది. వారు జాగ్రత్త కలిగి మెలకువగలిగి ఉంటే వారు వారి కుటుంబాలు కట్టుకుంటారు అని, స్త్రీలు ఆలోచన రహితంగా జీవిస్తే వారు కుటుంబాలను పాడు చేసుకుంటారు అని, ఒక కుటుంబానికి మూలాధారము స్త్రీయే అని అనేక సందర్భాల్లో బైబిల్లో రాయబడింది. ఎందుకంటే ప్రారంభ దినాల్లో మానవుడు పాపంలోకి ప్రవేశించడానికి కారణం స్త్రీయే. ఆ తర్వాత పరిశుద్ధుడైన దేవుడు యేసుప్రభులు వారికి జన్మనిచ్చి మనిషికి పరిశుద్ధత కలగటానికి కారణం కూడా స్త్రీయే. అయితే స్త్రీలు రెండు విధాలుగా ఈ లోకములో ఉన్నారు అని బైబిల్ కూడా చెప్తుంది. కొందరు మేలు చేసేవారు అయితే కొందరు కీడు చేసేవారు అని, కొందరు కుటుంబాల్ని బాగు చేసేవారైతే కొందరు కుటుంబాల్ని పాడు చేసేవారు అని, కొందరు కుటుంబాల్ని కట్టేవారైతే కొందరు కుటుంబాల్ని కూల్చేవారు అని. స్త్రీ ఒక అగ్ని వంటిది. జాగ్రత్తగా నడుచుకుంటే కుటుంబానికి వెలుగునిస్తుంది, తేడా పడితే కుటుంబాన్ని కాల్చివేస్తుంది. కాబట్టి ఇది బైబిల్ చెప్తున్న మాట. నేను ఒక మాట చదివినప్పుడు బైబిల్ గ్రంథంలో, ఇదేమిటి, ఒక కుటుంబం అంతా స్త్రీ మీదన ఆధారపడిందా, స్త్రీ చేతుల్లోనే ఉందా అని నాకు అనిపించింది. ఆ మాట ఏంటో ఒకసారి మనం చదివి ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనములో ఇలా రాయబడింది: జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. ఇక్కడ సామెతలు అంటేనే ఈ లోకములో మానవుడు జీవించడానికి అవసరమైన అనేక సంగతులు చెప్తున్న ఒక పుస్తకం. బైబిల్ గ్రంథము ఎక్కువగా మనిషి యొక్క పాప జీవితము పరిశుద్ధతలోకి రావడానికి, పరలోకము గురించి ఈ లోకము గురించి అనేక సంగతులు రాయబట్టం జరిగింది. వాటి గురించి బైబిల్ చెప్తుంది. అయితే సామెతల గ్రంథము మానవుడు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర ఎలా ఉండాలి, కుటుంబంలో ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, పాపమునకు ఎలా దూరంగా ఉండాలి, అనేక సంగతులను సొలొమోను గారు దేవుడు తనకు ఇచ్చిన జ్ఞానముతో రాసిన పుస్తకమే ఈ సామెతల పుస్తకం. ఇందులో ఆయన ఒక స్త్రీ గురించి రాస్తూ, జ్ఞానవంతురాలైతే ఇల్లు కట్టుకుంటుందట, అదే స్త్రీ మూడురాలైతే మాత్రం, అంటే జ్ఞానము లేకుండా ఉంటే ఇండ్లు ఊడబెరుక్కుంటుందట. దేవుని బిడ్డారా, ఇక్కడ మనం గమనిస్తే రెండు ఒక కుటుంబ వ్యవస్థ మొత్తము కూడా ఆమె చేతిలో ఉన్నట్లుగానే ఇక్కడ రాయబడింది. అంటే పురుషుడు కేవలము పనిచేసి తనకొచ్చే ఆదాయము ద్వారా ఆ కుటుంబాన్ని పోషిస్తుంటాడు. ఏదేను తోటలో కూడా ఆదాముకు హవ్వలకు వచ్చిన శాపము, నీవు మన్నయ్యేంత వరకు చెమట కార్చి ఆహారాన్ని సంపాదించుకోవాలి. ఇంట్లో పాత్ర బిడ్డల్ని పెంచి పెద్ద చేయాలన్నా, కుటుంబంలో ఆహారం ఉండే దగ్గర నుంచి కుటుంబాన్ని సరిదిద్దే వరకు, సరిచేసే వరకు చాలా పనులు కుటుంబంలో తొంభై శాతము పనులు ఈ స్త్రీ చేతిలోనే ఉన్నాయి. పిల్లల్ని పెంచే విషయంలో కూడా ఈ స్త్రీ చేతిలోనే చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే పురుషుడు ఎక్కువగా ఇంట్లో ఉండి ఏది పట్టించుకోలేడు, బయటికి వెళ్ళి పనిచేస్తూ ఉంటాడు. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దాలి అన్న స్త్రీయే వారికి ఏ మాటలు నేర్పించాలి అన్నా, మంచి నడవడికి నేర్పించాలి అన్నా పురుషుని కంటే కూడా ఈమెకి ఎక్కువగా అవకాశం ఉంటుంది, ఇంట్లో ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే అందరూ ఉద్యోగాలకు వెళుతున్నారు, స్త్రీ పురుషుల భేదం లేకుండా. దాని ద్వారా పిల్లల్ని కూడా ఎక్కడో చోట ఎవరికొకరికి అప్పగించేసి వాళ్ళ భవిష్యత్తులు పాడు చేస్తున్నారు. వాళ్ళకి తల్లి తండ్రి ప్రేమ లేకుండా వాళ్ళ భవిష్యత్తుల్ని అధోగతి పాలు చేస్తున్నారు. అందుకేనేమో దేవుని బిడ్డరా, ఆ ప్రేమానురాగాలు తల్లిదండ్రులు పిల్లలకు చూపించలేక ఏమో ఇప్పుడు పిల్లలు కూడా పెరిగి పెద్దయిన తర్వాత ఆ తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు, వృద్ధాశ్రమాల్లో నెట్టేస్తున్నారు. అయితే దేవుని బిడ్డరా, స్త్రీ కుటుంబంలో ప్రథమ పాత్ర పోషిస్తున్నది అని ఇక్కడ రాయబడింది. ఒక స్త్రీ జ్ఞానము కలిగి ఉంటే పురుషుడు ఒకవేళ నిష్ప్రయోజకుడైనా, పురుషుడు ఏదైనా చెడు అలవాట్లు కలిగిన వాడైనా, పురుషుడు సంపాదించలేని వాడైనా, స్త్రీ కాని జ్ఞానం కలిగి ఉంటే ఆ కుటుంబాన్ని ఆమె కట్టగలదు, ఆ బిడ్డల భవిష్యత్తును ఆమె బాగు చేయగలదు. ఆ కుటుంబము క్షేమకరంగా జీవించుటకు ఆమె యొక్క జ్ఞానము ఉపయోగపడుతుంది. అదే స్త్రీ బలహీనంగా ఉంటే, అజ్ఞానంగా ఉంటే, భర్త ఎంత మంచివాడైనా, ఎంత డబ్బు సంపాదిస్తున్నా, ఆ కుటుంబంలో ఏ కొదవ లేకుండా ఉన్నా ఆ స్త్రీ ఏదో ఒక విధంగా ఆ కుటుంబాన్ని వీధుల పాలు చేస్తుంది.
ఆ కుటుంబము నాశనమవుటకు ఆమె కారణమవుతుంది. నేటి దినాల్లో దేవుని బిడ్డారా, ఎంతోమంది స్త్రీలు వివాహమైన తర్వాత అప్పటి వరకు అన్నదమ్ములు కావచ్చు, తండ్రి కొడుకు, తల్లి కొడుకు ఎంతో అన్యోన్యంగా జీవించిన ఆ కుటుంబాల్లో ఒక స్త్రీ అడుగుపెట్టిన తర్వాత ఏదో ఒక విధంగా అత్త దగ్గర లేకుంటే ఇంట్లో ఉన్న ఆడబిడ్డల దగ్గర కుటుంబంలో ఏదో ఒక సమస్య తీసుకొని వచ్చి అది భర్తకు చెప్పి వారు విభేదాలు కలిగించి, అంటే అందరం చెప్పట్లేదు, కొందరు ఇలా ఉన్నవారు కూడా ఉన్నారు, ఆ కుటుంబం నుంచి భర్తను వేరు చేసి మరొక కాపురం పెట్టించి అసలు వీళ్ళతో పలక్కుండా ఒక విరోధభావము కలిగించేవారు కూడా ఈ లోకంలో లేకపోలేదు. అది చాలా తప్పు. అటువంటి పరిస్థితి తర్వాత కాలంలో మనకు కూడా రాక తప్పదు. అది జ్ఞానము లేని స్త్రీ చేసే పనులు. కుటుంబాలను విడగొట్టి గొడవలు పెట్టి తండ్రి కొడుకులకు మధ్య, అన్నదమ్ములకు మధ్య విభేదాలు కలిగించేది జ్ఞానం లేని స్త్రీ యొక్క లక్షణము. జ్ఞానవంతురాలు ఎలా ఉంటుంది అంటే, ఈమె రాకముందు ఆ కుటుంబంలో ఎన్ని గొడవలున్నా, ఎన్ని సమస్యలున్నా, మనస్పర్ధలు కలిగి ఉన్న ఈమె వచ్చి ఆ కుటుంబంలో అందరికీ సర్ది చెప్పి ప్రేమానురాగాలు పంచి ఆ కుటుంబాన్ని బాగు చేస్తుంది, ఆ కుటుంబాన్ని కడుతుంది. అందుకే దేవుని బిడ్డరా, ఆ గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదని సామెతలో రాయబడింది. ఆ గుణవతి అయిన భార్య యొక్క లక్షణాలు కూడా సామెతలో రాయబడి ఉన్నాయి. ఆమె పెనిమిటి విలువైన వాడుగా ఉంటాడు అని గవిని పెద్దలతో కూర్చుంటాడు. ఆమె ద్వారా ఆమె పెనిమిటికి ఏ అవమానము కలగదు, ఏ నింద కలుగుదు అని. ఆమె చేతులతో కష్టపడి పనిచేస్తున్నది అని, తన కుటుంబాన్ని బాగుగా చూస్తున్నది అని, జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తున్నది. ఒక స్త్రీ జ్ఞానము కలిగి ఉన్న స్త్రీ మాట్లాడితే ఆ మాట పది మందికి ప్రయోజనకరంగా ఉంటుంది కానీ హృదయాన్ని నొప్పించేదిగా ఉండదు. జ్ఞానం లేని స్త్రీ మాట్లాడితే ఆమె మాట అందరికీ వేదన, బాధ కలిగిస్తుంది, దుఃఖానికి గురి చేస్తుంది. కాబట్టి కుటుంబాన్ని బాగు చేసే స్త్రీలు జ్ఞానవంతురాలైతే, కుటుంబాన్ని బాగున్న కుటుంబాన్ని పాడు చేసే స్త్రీలు అజ్ఞానవంతులు అని, మూఢత్వం కలిగిన వారు అని బైబిల్ చెప్తుంది. ఒక చరిత్ర నేను మీకు చెప్తా దేవుని బిడ్డల బైబిల్ గ్రంథంలో తన కుటుంబాన్ని ఎలా రక్షించుకున్నాదో అని. దావీదు గారు రాజు కాకమునుపు సౌలు అప్పుడు ఇశ్రాయేలీయులకు రాజుగా ఉన్నాడు. ఒకప్పుడు దావీదు సౌలుకి ఎంత ఉపకారం చేసినప్పటికీ సౌలు దావీదు మీద కక్ష పెంచుకున్నాడు. దేనికి పెంచుకున్నాడంటే, ఒకసారి స్త్రీలు పాట పాడుచు సౌలు వేల కొలది దావీదు పదివేల కొలది శత్రువుని హతము చేసెను అనే పాట సౌలుకు ఇంపుగా లేదు, ఇష్టంగా లేదు. ఎందుకంటే అప్పుడు తను అప్పుడు తను రాజు, రాజునైన నేను వేల కొలది శత్రువుని హతము చేయటం ఏమిటి?
నా కింద పనివాడైన దావీదు పదివేల కొలది శత్రువుని హతము చేయటమేమి అని, ఎప్పటికైనా ఈ దావీదు రాజు అవుతాడేమో, ప్రజలందరూ తనంటే ఇష్టము కలిగి ఉన్నారు అని చెప్పి దావీదును చంపడానికి ప్రయత్నాలు చేస్తున్న రోజుల్లో దావీదు సౌలు దగ్గర నుంచి పారిపోయి అరణ్యాల్లో, కొండల్లో, గుహల్లో దాక్కుంటున్న దినాలు. దావీదు కూడా ఒక ఆరు వందల మంది సైన్యం ఉన్నది. కుంటివారు, గుడ్డివారు, అప్పులు కలిగిన వారు, బాధల్లో ఉన్న వారందరూ కూడా దావీదును వెంబడిస్తున్నారు. అయితే దావీదు ఒక అరణ్యములో ఉన్నప్పుడు దావీదు ఉన్న అరణ్యములోకి గొర్రెలను కాసుకున్నటకు కొందరు వ్యక్తులు వస్తారు, ఆ దగ్గర ప్రాంతం వారు. అయితే దేవుని బిడ్డలారా, దావీదు చాలా మంచివాడు, చాలా ప్రేమ కలిగిన వాడు, శత్రువుల్ని క్షమించే గుణం కలిగిన వాడు. దావీదు బత్షెబా విషయంలో చేసిన పాపం తప్ప బైబిల్లో ఇంకే పాపం కూడా దావీదు చేయలేదు. ఆయన మంచి క్షమా హృదయం కలిగిన వాడు, ఇతరులకు సహాయం చేసే మంచి మనసు కలిగిన వాడు. అయితే ఎప్పుడైతే ఈ గొర్రెలు కాసుకునేవారు దావీదు ఉంటున్న ఆ ప్రాంతంలోకి వచ్చి గొర్రెలు కాసుకుంటున్నారో, దావీదు కానీ దావీదు యొక్క పనివారు కానీ వారికి ఏ హాని చేయకుండా, వాస్తవానికి ఆ దినాల్లో ఎవరైనా క్రొత్త వారిని చంపివేసి వారి దగ్గరున్న వస్తువులు లాక్కునేవారు ఆ రాజుల కాలంలో. వీళ్ళు అలా చేయకుండా దావీదు ఎప్పుడు కూడా అన్యాయంగా ఎవరి జోలి వెళ్ళడు. ఎవరైనా దావీదు మీద కానీ తన ప్రజల మీద కానీ యుద్ధానికి వస్తే మాత్రము ఆయన ఊరుకోడు. అటువంటి మనసు కలిగిన వాడు. కాబట్టి దావీదు కానీ తన ప్రజలు కానీ ఆ గొర్రెల కాపరులకు ఏ హాని చేయకుండా, వారికి నష్టము కలిగించకుండా, ఏ ఇబ్బంది కలిగించకుండా ఇంకా వారికి వీరు సహాయం చేస్తారు. అప్పుడు ఈ గొర్రెల కాపరులు కూడా ఎంతో స్నేహం పెంచుకుంటారు, వీరిని బట్టి సంతోషిస్తారు. కొంతకాలం గడిచిన తర్వాత దావీదుకు ఒక వర్తమానం తెలిసింది. అదేమిటంటే, ఈ గొర్రెల కాపరులు ఎవరైతే అరణ్యములో మేపుకున్నారో వారి యొక్క యజమానుడు గొర్రెల బొచ్చు కత్తిరించే కాలమున వారు విందు చేసేవారు. యూదులకు ఒక ఆచారం ఉంది. వారింటి వారిని, గొర్రెల కాపరిని అందరిని పిలిచి చక్కగా భోజనాలు ఏర్పాటు చేసుకునేవారు. కాబట్టి ఈ గొర్రెల కాపరుల యొక్క యజమానుడు ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి నాబాలు అతని పేరు. ఈ నాబాలు అనే వ్యక్తి బహుధనవంతుడు. తన దగ్గర చాలా గొర్రెలున్నాయి, పనివారున్నారు. అయితే తను విందు చేస్తున్నాడు అని దావీదుకు వర్తమానం తెలిసింది. అప్పటికి తన దగ్గర చాలామంది ప్రజలున్నారు, ఆకలితో ఉంటున్నారు వారు. కాబట్టి దావీదులా అనుకున్నాడు, మనము ఆ గొర్రెల కాపరులకు హాని చేయకుండా వారికి ఎంతో సహాయం చేసినాం కదా, ఆ కృతజ్ఞత కలిగి వారు మనకు భోజనాలు పెడతారు. కాబట్టి మీలో కొందరు వెళ్ళి నాబాలు యొద్దకు వెళ్ళి, దావీదులా పంపించినాడు, మీ గొర్రెల కాపరులకు ఎంతో సహకరించినాడు, కాబట్టి మీరు దావీదు గారికి భోజనాలు పంపించండి, ఆయన మమ్మల్ని పంపించినాడు ఈ మాట చెప్పమని అన్నప్పుడు నాబాలు లక్ష్య పెట్టడు దావీదు యొక్క మాటలు.
నాబాలు అంటాడు, అతనెవరు, అతనికి నేను భోజనాలు పంపించడం ఏమిటి? రాజు తరిమితే పారిపోయినవాడు, అటువంటి వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ నేను భోజనాలు పెట్టలేను, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని నాబాలు వాళ్ళని గద్దిస్తాడు. దేవుని బిడ్డారా, నేను దావీదు యొక్క మనసు మీకు చెప్పే కదా, ఆయన మంచిగా ఉంటే తన ప్రాణమనిస్తాడు, తేడా పడితే ప్రాణం తీసే విషయంలో దావీదు వెనుకాడడు. చిన్నప్పుడే గొల్యాతుని అలా కొట్టి చంపినవాడు దావీదు. కాబట్టి ఈ ఎవరైతే అవమానపరచబడి నిందించబడి నాబాలు చేత దావీదు దగ్గరికి వెళ్ళిపోతారో వారు దావీదుకి ఆ నాబాలన్న మాటలన్నీ కూడా చెప్తారు. ఎక్కడ లేని ఆవేశము, ఎక్కడ లేని కోపము దావీదుకు వచ్చింది. ఎందుకంటే నేను వారికి ఉపకారం చేస్తే, మేలు చేస్తే, ఆహారం పెట్టడానికి ఇంత బాధపడ్డాడా, ఇంత పిసినారి, ఆహారం పెట్టకపోగా తిడతాడా, విమర్శిస్తాడా? నాబాలు యొక్క ఇంట్లో తెల్లారేసరికి ఒక్కడు మిగలడని దావీదు వాళ్ళతో ఉన్న సైన్యాన్ని సిద్ధపరిచి అడుగులు వేస్తాడు, వస్తాడు. నిజంగా ఆ రోజు దావీదు నాబాలు యొక్క కుటుంబమును సమూల నాశనం చేయాలనుకున్నాడు. ఆ రోజులు అలాగే ఉండేది, రాజుల కాలాల్లో యుద్ధాలు చేసుకునేవారు, చంపేసుకునేవారు. ఆ టైంలో ఈ నాబాలు అన్న మాటలన్నీ కూడా అక్కడున్న పనివాడిలో ఒక పనివాడు వింటాడు. ఆ వ్యక్తి హడావుడిగా వెళ్ళి హడావుడిగా వెళ్ళి తనకు దావీదు గురించి బాగుగా తెలుసు, అందుకని ఆ నాబాలు భార్య అయిన అబీగయీలు, ఆమె పేరు, నాబాలు భార్య అయిన అబీగయీలుకు ఈ వర్తమానం చెప్తాడు. ఏమనంటే, అమ్మా, మీ భర్త దావీదు పంపించిన సేవకులను దూషణకరంగా మాట్లాడినాడమ్మా. మేము అరణ్యములో ఉన్నప్పుడు దావీదు గారు కానీ ఆ సైన్యము కానీ మాకెంత ఉపకారం చేసినారు, మేలు చేసినారు, ఏది నష్టపోకుండా మాకు కాపలుగా ఉన్నారు. అటువంటి మంచివాడు దావీదు, తనతో ఉన్న ప్రజలు. కానీ నీ భర్త ఈరోజు అనరాని మాటలని భోజనం పెట్టడానికి ఆయనకిష్టం లేక నిరాకరించి అవమానపరిచి పంపించినాడు. దావీదు సింహం లాంటి వాడు, ఆయన యుద్ధములో దిగితే ఏ ఒక్కరు కూడా మిగలరు. నాకు తెలిసి దావీదు ఇప్పుడు వస్తాడమ్మా, నీ ఇంట్లో నీ కుటుంబంలో ఎవ్వరు కూడా మిగలరు అని చెప్పగానే ఈమెకి ఇంకేమి లేదు, భయం పట్టుకుంది. సహజం కొంతమంది భర్తలు ఏది మాట్లాడితే భార్యలు కూడా అదే మాట్లాడతారు. నిజంగా మనం మంచికి సపోర్ట్ ఇవ్వాలి కానీ చెడుకు సపోర్ట్ ఇవ్వకూడదు. కొంతమంది భార్య ఏది చెప్తే భర్త అదే వింటాడు. అది మంచిదైతే వినాలి, అది కుటుంబానికి లేకుంటే కుటుంబంలో వ్యక్తులకి బాధ కలిగించేది, నష్టం కలిగించేది అయితే వినకూడదు ఎప్పటికి కూడా. ఈమె నాబాలు వంటిది కాదు, ఈమె గుణవతి అయిన స్త్రీలాగా మనకి ఈ ఈ మాటలో మనకు కనబడుతుంది. ఎప్పుడైతే ఆ మాట ఆమె విన్నదో వెన్ను వెంటనే వెన్ను వెంటనే పనివారిని పిలిచి భోజనాలు సిద్ధం చేయిస్తుంది.
కొన్ని రొట్టెలు, మాంసము, భోజనాలు, అన్ని రకరకాల పదార్థాలు సిద్ధం చేస్తుంది. పనివారికి అవి ఇచ్చి పంపిస్తుంది. ఆమె కూడా బయలుదేరుతుంది. ఎందుకంటే దావీదు వస్తున్నాడని ఆమెకు తెలిసింది. నాబాలు యొక్క కుటుంబం ఇక మిగలదని ఆమెకు అర్థమైపోయింది. వెను వెంటనే ఆ పరిస్థితి తన కుటుంబం మీదకి రాకుండా ఉండాలని చెప్పి ఆమె దావీదుకు ఎదురుపోతుంది. నా దేవుని బిడ్డలారా, దావీదుకు ఎదురుపోయి ఆయనకు నమస్కారం చేసి ఆమె దావీదుతో ఎలా మాట్లాడుద్దంటే, నిజంగా నా ఏలినవాడ, నా ఏలినవాడని అనేకసార్లు అదే పిలుస్తూ, నా భర్త మొరటివాడు, ఆ పేరు ఆయనకు తగిలిందే నాబాలు అని, ఆయన్ని క్షమించయ్యా, నన్ను బట్టి ఆయన క్షమించు, ఇదిగో ఈ ఆహార పదార్థాలు తీసుకొచ్చినాను, ఆయనకేమి తెలియదు, దయచేసి నువ్వు గొప్పవాడివి, నీవు మంచివాడవు, నీ గురించి మాకు బాగుగా తెలుసు, అతన్ని బట్టి మా కుటుంబాన్ని శిక్షించొద్దు అని చెప్పి ఆమె దావీదును పదే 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 ఆమె బ్రతిమలాడంగా బ్రతిమలాడంగా నిజంగా దావీదు అక్కడ ఒక మాట అంటాడు, ఈరోజు నాబాలు కుటుంబము నాశనము కాకుండా నిన్ను నాకు ఎదురు పంపించిన దేవునికి మహిమ కలుగునుగా. కానీ నీవు కానీ నాకు ఎదురు రాకపోతే తెల్లవారేసరికి నాబాలు కుటుంబంలో ఒక్కడు మిగిలేవాడు కాదు అని. వెంటనే దావీదు చెప్పే కదా, దావీదు క్షమాహృదయం కలిగిన వాడు. క్షమించుడి, మీరు క్షమించబడును. కుటుంబంలో భర్త భార్యని క్షమించలేడు, భార్య భర్తను క్షమించలేదు, అత్త కోడల్ని క్షమించలేదు, కోడలు అత్తను క్షమించలేదు. చిన్న చిన్న మాటలకే పగలు, ఈర్ష్యలు, ద్వేషాలు పెట్టుకుని అదే ఇంట్లో శత్రువులాగా తిరుగుతూ ఉంటారు. దేశ దేశాలకు శత్రువులు ఉంటారు. కొన్ని కుటుంబాల్లో అత్తకి కోడలే శత్రువు, కోడలికి అత్తే శత్రువు, భర్తకు భార్య శత్రువు, భార్యకు భర్తే శత్రువు, బిడ్డలకు తల్లిదండ్రుల శత్రువు, తల్లిదండ్రులకు బిడ్డలే శత్రువు. కాబట్టి కొన్ని కుటుంబాలు అలా ఉండి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక ఏదో జీవిస్తున్నామంటే జీవిస్తున్నామన్నట్లుగా జీవితాలు గడుపుతూ ఉన్నారు. గమనిస్తే వెను వెంటనే దావీదు ఆమె మాట విని ఆమెను క్షమించేసి, నాబాలును క్షమించేసి ఆయన మరలా సైన్యమును వెనుకకు త్రిప్పి ఆయన వెళ్ళిపోతాడు. ఇప్పుడు మనం గమనిస్తే ఆ కుటుంబము పతనం అవ్వకుండా నాబాలు యొక్క భార్య అబీగయీలు జ్ఞానము కలిగి దావీదుకు ఎదురుపోయి దావీదుతో మాట్లాడి తన కుటుంబాన్ని కాపాడుకుంది. ఒకవేళ భర్త పనికిరాని వాడే కావచ్చు, త్రాగుబోతే కావచ్చు, చెడు అలవాట్లు కలిగిన వాడే కావచ్చు, తనను బట్టి కుటుంబాన్ని నువ్వు పాడు చేసుకోకూడదు, నీ బిడ్డల భవిష్యత్తును పాడు చేయకూడదు. నువ్వు అలా చేస్తున్నావు, నేనెందుకు చేయకూడదు, నువ్వు అలా ఉన్నావు, నేనెందుకు ఉండకూడదు అని మాట్లాడక జ్ఞానము కలిగి, సరే తన బ్రతుకు ఎలా అయితే అయింది, తన జీవితం ఎలా అయితే అయింది, తను మారడు, దేవుడే మార్చాలి, తనను బట్టి నా కుటుంబాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి, నా కుటుంబాన్ని కట్టుకోవాలి, బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలి. అలాంటి స్త్రీలు కూడా కొందరున్నారు. భర్త ఎలాంటి వాడైనా బిడ్డల భవిష్యత్తును జాగ్రత్తగా తీర్చిదిద్దుతూ వాళ్ళ ఉన్నతమైన స్థానంలోకి పంపించిన వారు కూడా చాలామంది లేకపోలేదు దేవుని బిడ్డారా. ఒక చరిత్ర చదివినప్పుడు హన్నా జాన్ వెస్లీ గారు ప్రపంచ సువార్థికుడు, ఆయన యొక్క తల్లి, చాలామంది పిల్లలట. అయితే ఆమె ప్రతిరోజు ఏం చేసేదంటే ప్రతి బిడ్డ దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్న సమయంలో వారి తలల మీద చేతులుంచి ప్రార్థించేదట. ఈ బిడ్డలను దీవించయ్యా, నా కుటుంబం ఆర్థిక స్థితిలో ఉన్నది, నా కుటుంబం కొరతలతో ఉన్నది, వీళ్ళ భవిష్యత్తును మేము ఏమి చేయలేము, మా వలన ఏది కాదు, మా భర్త వలన ఏమి కాదు, మా వలన ఏమి కాదు, నువ్వే చేయాలి అని ఆ బిడ్డల కొరకు ప్రార్థించేదట దేవుని బిడ్డ. నిజంగా అద్భుతం ఏంటంటే వారిలో దైవ సేవకులు ఉన్నారు, గొప్ప గొప్ప ఉద్యోగులు ఉన్నారు, ఉన్నతమైన స్థానంలోకి ఆ బిడ్డలు వెళ్ళినారు. ఆమె పేదరికములో ఉన్న ఆ బిడ్డల భవిష్యత్తు అంత ఉన్నతంగా రావడానికి కారణము ఆ బిడ్డల కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది, ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది. మనం మన బిడ్డలు ఏం చదివించాలా, ఎలా అందంగా తయారు చేయాలా, ఎలా వివాహాలు చేయాలా అని ఆలోచిస్తాం. కానీ మన బిడ్డల భవిష్యత్తును దేవునికి అప్పగిస్తే, వారి కొరకు ప్రార్థన చేస్తే వాళ్ళ భవిష్యత్తు ఉన్నతంగా దేవుడు తీర్చిదిద్దుతాడని తల్లి అనుకోలేకపోతుంది, తండ్రి అనుకోలేకపోతున్నాడు. కనుక దేవుని బిడ్డరా, జ్ఞానవంతురాలు ఎలా ఉంటుందంటే ఇలా తన ఇల్లు కట్టుకొని తన కుటుంబాన్ని బాగు చేసుకుంటుంది, ఉన్నతమైన స్థానంలోకి తీసుకువెళ్తుంది. మూడు రాళ్ళు ఎలా ఉంటారు? ఉదాహరణకి ఆహాబు రాజు పరిపాలన చేస్తున్నాడు. ఆహాబు రాజు ఇశ్రాయేలీలకు రాజు. అయితే ఇంతకుముందు కాస్తో కూస్తూ ఇశ్రాయేలీల్లో దేవుని ఆరాధించకుండా అన్య దేవతలను ఆరాధించేవారు. ఈ ఆహాబు అనే రాజు యెజెబెలు అనే ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె ఇశ్రాయేలీలకు సంబంధించినది కాదు, ఆమె రాజకుమార్తె కానీ ఇశ్రాయేలీలకు సంబంధించిన స్త్రీ అయితే కాదు. ఎప్పుడైతే యెజెబెలు ఇశ్రాయేలు రాజ్యంలో అడుగుపెట్టిందో ఆమె ఆహాబు రాజు యొక్క మనసును మార్చివేసి యెహోవా దేవుని యందు ఆయనకి ఇష్టము లేకుండా చేసి యెహోవా దేవుని బలిపీఠములో పడగొట్టి ఆ తర్వాత యెహోవా దేవుని సేవకులను చంపిస్తూ ఉంది. ఆహాబును తన చెప్పు చేతుల్లోకి తీసుకుంది. ఆమె ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నాబోతు అనే ఒక వ్యక్తి ద్రాక్ష తోట ఆహాబు రాజు అడిగితే, అయ్యా నేను ఇవ్వను, అదొక్కటి నా జీవనాధారం ఉన్నదన్నప్పుడు ఆహాబు బాధపడి ఇంటికి వెళ్ళిపోతే యెజెబెలు ఏం చేస్తుందో తెలుసా? తన భార్య, ఇదిగో నువ్వెందుకు బాధపడతావు, నీవు పురుషుడవు కదా, నీవు రాజువు కదా, అది నేను ఇప్పిస్తాను నీకని చెప్పి అబద్ధ సాక్షులను పుట్టించి ఈ నాబోతు అనే వ్యక్తి ఆహాబుని దేవుని దూషించినాడని చెప్పించి ఆయన రాళ్లతో కొట్టి చంపించింది.
చూడండి, కొంతమందికి స్త్రీలకు పెత్తనాలు ఇస్తే వారి యొక్క ఆలోచన సరైనది కాకపోతే ఇలాగే ఉంటుంది. ఎప్పుడైతే నాబోతు రక్తమును అక్కడ కుక్కలు నాగుతాయో, దేవుని యొక్క వాక్కు ప్రవక్త అయిన ఏలియాకు వచ్చి ఆయన ఆహాబుతోనూ యెజెబెలుతోనూ చెప్తున్న మాట, మీ రక్తము కూడా కుక్కలు నాగుతాయి, ఆహాబు యొక్క కుటుంబంలో ఒక్కడు కూడా మిగిలి ఉండడు అని చెప్తాడు ఏలియా వచ్చి. నిజంగా దేవుని బిడ్డరా, తర్వాత కాలంలో చూస్తే రాజుల చరిత్ర మనం చదివినప్పుడు ఏలియా తర్వాత యెహూ అనే వ్యక్తి ఇశ్రాయేలును పరిపాలన చేసిన టైంలో నిజంగా ఆహాబు చనిపోతాడు ఒక యుద్ధములో. ఆయన యుద్ధములో ఒక బాణము తగిలి ఆహాబు చనిపోతే ఆయన రక్తము కుక్కలు నాగుతాయి ఆ రథము కడుగుతున్నప్పుడు. యెజెబెలైతే పైనుంచి కింద పడవేయబడుతుంది. ఆమెను గుర్రముల చేత తొక్కిస్తారు. ఆమెను పాతి పెట్టడానికి కూడా ఆమె ఆ అరచేతులు అరికాలు మాత్రమే దొరికినాయి. నిజంగా ఆహాబు యొక్క కుటుంబస్తులు ఎవ్వరు కూడా లేకుండా నశించిపోయినారు దేవుని ఉగ్రతలో. ఎందుకంటే ఆమె దుర్మార్గమైన పనులు చేసింది. రాజును తన వైపుకు మలుసుకుంది, భర్తని తన చెప్పు చేతుల్లోకి తీసుకుంది, దేవుని మందిరాలను దేవుని బలిపీఠాలను పడగొట్టించింది, దేవుని ప్రవక్తను చంపించింది, అన్యాయంగా సాక్ష్యాలు మోపి అమాయకుని చంపించి రక్తపాతం సృష్టించింది. ఎప్పుడైతే ఇటువంటివన్నీ చేసిందో ఆహాబు కుటుంబమే కాదు, ఆహాబు వంశాలే లేకుండా, చరిత్ర లేకుండా చేసేసింది యెజెబెల్ అనే స్త్రీ. చూడండి దేవుని బిడ్డలారా, తన చేజేతులారా తన కుటుంబాన్ని తన రాజ్యాన్ని సమూల నాశనం చేసుకుంది యెజెబెల్ అనే స్త్రీ. ఇక్కడ మనం గమనిస్తే దావీదు దగ్గరికి వచ్చి అబీగయీలు తన భర్త గురించి ఆమె బాధపడి పశ్చాత్తాపడి తన కుటుంబాన్ని రక్షించుకున్న స్త్రీగా మనకు ఇక్కడ అబీగయీలు కనపడుతుంది. అంతేగా దేవుని బిడ్డారా, నయోమి రూతులు వాళ్ళ చరిత్ర మనం చదివినప్పుడు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే నయోమి తన భర్తని ఇద్దరు బిడ్డలను కోల్పోయి, నేను తిరిగి బెత్లెహేము వెళ్తాను, నాకు దిక్కెవరు లేరు, నేను ముసలదానను, నా ప్రాంతంలో నేను ఎలాగోలాగ బ్రతుకుతాను అని చెప్పినప్పుడు రూతమ్మ అంటుంది, లేదు లేదమ్మా, నువ్వు అలా అనొద్దు, నీవు ఒంటరిగా ఎలా ఉంటావు? ఈరోజు నీ భర్త చనిపోయినాడు, నీ కుమారుడైన నా భర్త చనిపోయినాడు, నీ జీవితం ఒంటరిదే, నా జీవితం ఒంటరిదే. అయితే దేవుడు ఇలాగే విడిచిపెట్టడు అనుకుందామే, దేవుడు మేలు చేస్తాడేమో, నేను వస్తా నీతోటి, నన్ను రావద్దు అని అనొద్దు. వాళ్ళది మోయాబు దేశం, ఈమెది బెత్లెహేము. ఇప్పుడు బెత్లెహేము నేను కూడా వస్తాను, నీ ఇల్లే నా ఇల్లు, నువ్వున్న చోట నేనుంటా, నువ్వు తిన్న తిండి నేను తింటా, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు అని చెప్పి మోయాబు అనే శాపగ్రస్తమైన దేశము నుంచి ఆమె బెత్లెహేము అనే దేవుని ప్రాంతానికి వచ్చింది. దేవుని బిడ్డలు, నయోమి అంటుంది, నన్ను నయోమి అని పిలవద్దు, నయోమి అంటే మధురం, నా జీవితం ఇప్పుడు మధురంగా లేదు, మారాగా ఉంది, నన్ను మారా అని పిలవండి, చేదు జీవితమైంది నాది. ఆ మారాని మధురంగా చేయగలిగిన వాడే నా దేవుడు. ఆ మారా జీవితము ఎవరి ద్వారా మధురంగా మార్చబడ్డది? రూతమ్మ ద్వారా మధురంగా మార్చబడ్డది. ఆమె ఇల్లు మరలా కట్టింది. కొంతమంది స్త్రీలు అంటారు నయోమి దగ్గరకు వచ్చి, ఎందుకంటే రూతమ్మ బెత్లెహేములో అడుగుపెట్టిన తర్వాత ఆమె తన అత్త కొరకు కష్టపడుతుంది, అత్త కొరకు పొలానికి వెళ్తుంది, అత్త కొరకు పనిచేస్తుంది. ఈ రోజుల్లో కొడుకులు కూడా తల్లికి తండ్రికి అన్నం పెట్టట్లేదు. ఎక్కడో పుట్టి మోయాబు దేశంలో పుట్టిన మోయాబీరాలు బెత్లెహేములో ఉన్న యూదురాలైన ఆ నయోమికి ఎంత పరిచర్య చేస్తుంది, ఎంత కష్టము చేస్తుంది. బంధువులని చేసుకున్న కోడళ్ళు కూడా కొంతమంది అత్తలకి మామలకి సహకరించట్లేదు. నిజంగా ఎంత అద్భుతంగా ఉంది మీ యొక్క స్టోరీ. వెళ్ళి తన అత్త కొరకు కష్టపడుతుంది, పని చేస్తుంది, భోజనం సిద్ధపరుస్తుంది, తన అత్తకు తీసుకొచ్చి పెడుతుంది. బోయాజ్ అనే ఒక ధనవంతుడు ఒక ధనవంతుడు ఆమె యొక్క మంచి మనసు చూసి, మంచి ప్రవర్తన చూసి, అత్తకు చేస్తున్న పరిచర్యను చూసి, ఆమె గుణగణాలను చూసి, ఆమె ఒకరోజు తన అత్త చెప్పిన మాట ప్రకారము బోయాజు వద్దకు వెళ్ళి తన వివాహం చేసుకోవాలన్న రీతిని ఆమె తెలియచేస్తే బోయాజు అంటాడు, తప్పకుండా నిన్ను నేను వివాహం చేసుకుంటాను, ఎందుకంటే నీ యొక్క పవిత్ర ప్రవర్తన, నీ జీవిత విధానం, నీ బుద్ధి ఎంతో ఉన్నతంగా ఉన్నది, కాబట్టి నీలాంటి స్త్రీని వివాహం చేసుకుంటే నాకు అభ్యంతరం లేదు. ఆశ్చర్యం ఏంటంటే ఆమె మొట్టమొదటిగా బెత్లెహేము వచ్చినప్పుడు ఏ చేనికి వెళ్ళి పరిగేరుకుందో తెలుసా? ఈ బోయాజు అనే ధనవంతుడి చేనికే వెళ్ళింది. తెలియకుండానే దేవుడు అక్కడికి నడిపించినాడు ఆమెను. ఏ సేలైతే పరిగె ఏరుకుందో ఆ తర్వాత బోయాజు ఆమె వివాహం చేసుకున్నాడు. ఆశ్చర్యంగా రూతమ్మని అదే సేనుకు ఆమె యజమానురాలైపోయింది. చాలామంది స్త్రీలు నయోమితో అంటున్నారు, అమ్మా ఏడుగురు కుమారుల కంటే ఈమె ఎక్కువైనది నీకు. ఏడుగురు కుమారులు ఉంటేనేమి, పది మంది కుమారులు ఉంటేనేమి, తల్లికి తండ్రికి అంత అన్నం పెట్టని వారు. అటువంటి వాళ్ళు ఉన్నా లేకపోయినా ఒకటేనమ్మా, ఏడుగురు కుమారులతో సమానము, అంతకంటే ఎక్కువైనది నీకు ఈ రూతమ్మ. ఈమె నీ ఇల్లు కట్టింది, ఈమె మరలా మీ కుటుంబాన్ని కట్టింది, ఈ మరలా మీ జీవితాన్ని వెలిగించింది. స్త్రీయే. అత్తను ఆ రోజు విడిచిపెట్టుంటే నయోమి జీవితం ఏమైపోయి ఉండేది. కొంతమంది స్వార్థముతో వాళ్ళ సంతోషాలు, వాళ్ళ కోరికలు, వాళ్ళ జీవితాలు చూసుకుంటారు. ఈ ముసలి వాళ్ళు మనకెందుకు, వీళ్ళుంటే అడ్డము, వీళ్ళుంటే ఆటంకము, వీళ్ళు ఎక్కడో చోట పంపించేద్దాం, అవసరమైతే డబ్బులు ఇచ్చేద్దాం. డబ్బులతో ప్రేమానురాగాలను కొంటున్నారు, మానవీయత బంధాలను డబ్బు డబ్బు కొరకు అమ్మేస్తున్నారు. అలా రూతమ్మ నాడు అనుకుని ఉంటే నయోమమ్మ జీవితం ఏమైపోయేదో. దేవుని బిడ్డలారా, దేవుడు మరలా కుటుంబాన్ని కట్టినాడు. ఆ తర్వాత దేవుడు బోయాజుకి రూతమ్మకు గర్భఫలం ఇచ్చినాడు.
ఓబేదు, ఆ ఓబేదు కుమారుడే యెష్షయి, యెష్షయి కుమారుడే దావీదు, దావీదు వంశములో యేసు ప్రభులు వారు పుట్టినాడు. ఎంత గొప్ప స్థానంలోకి రూతమ్మ వచ్చిందో. మోడు బారి పాడైపోయిన ఆ కుటుంబాన్ని తిరిగి దేవుడు కట్టినాడు, సంతాన అభివృద్ధి చేసినాడు, బహుగా దీవించినాడు, ఆశీర్వదించినాడు. అలా ఇల్లు కట్టబట్టడానికి కారణము రూతమ్మ. అత్తమామలకు సహకరిస్తూ, భర్తకి ఒక విలువనిస్తూ, బిడ్డల్ని మంచి భవిష్యత్తులో పెంచుతూ కుటుంబాలను కడుతున్న విలువైన స్త్రీలు కూడా, జ్ఞానము కలిగిన స్త్రీలు కూడా ఎంతోమంది ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డ, నీ కుటుంబంలో నీవు ఇల్లు కట్టే స్త్రీగా ఉండాలి. ఇంకొక మాట చెప్తా, అత్తమామలు అంటే తల్లిని తండ్రిని విడిచిపెట్టి ఎప్పుడైతే మెట్టినింట్లోకి వస్తావో ఆ మెట్టినింట్లో ఉన్న ఆ అత్త ఆ మామే మరలా నీకు తల్లి తండ్రి కావాలి. అప్పుడు నీవు దీవించబడతావు, అప్పుడు నువ్వు ఇల్లు కట్టే బిడ్డగా ఉంటావు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా కుటుంబాన్ని కట్టే విధంగా, కుటుంబాన్ని కాపాడే విధంగా, కుటుంబాన్ని బాగు చేసే విధంగా ఉండాలని ప్రభు లేఖనం సెలవిస్తున్న రీతిని, ప్రభు ఈ మాటల ద్వారా మనకు తెలియజేసిన రీతిని మంచి తీర్మానముతో ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, కృపగలనైన స్తోత్రాలు పరమ తండ్రి, మీరు సెలవిస్తూ జ్ఞానవంతురాలు ఇల్లు కట్టునని, మూడు రాలు తన చేతులతో ఇల్లు ఊడబెరుకునని తెలియచేసినావు నాయన. నిజమే తండ్రి, ఈ లోకంలో ఎంతోమంది స్త్రీలు కుటుంబ వ్యవస్థలను తీర్చిదిద్ది వారి భవిష్యత్తును బాగుచేసి నడిపిస్తున్న వారు ఎందరో ఉన్నారు నాయన. ఈ మాటలు ఎందరు విన్నారో వారందరిని దీవించి ఆశీర్వదించి వారికి మేలు చేయండి నాయన. మీ కృపా సమాధానమును మెండుగా దయచేయండి నాయన. ఆ కుటుంబాల శాంతి సమాధానాన్ని అనుగ్రహించండి నాయన. మీ మేలులతో నింపి సహాయం చేయండి. స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని ప్రతి బిడ్డకు తండ్రి మీ రక్షణ, మీ కృపాక్షేమం, సమాధానం, నెమ్మది దయచేసి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.